ఉండే ప్రభుత్వం ఇక్కడ లేదని అందరికి అర్థమైపోయింది. ఒకటే మార్గం, చావే మార్గం అనుకుంటే ప్రభుత్వాలు దేనికి తమ్ముళ్ళు, ఒకరొకరు కొట్టుకొని చావచ్చు కదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ప్రభుత్వం అనేది మీకు మనో నిబ్బరాన్ని ఇవ్వడానికి, మీకు ధైర్యాన్ని ఇవ్వడానికి, రైతులు ఎప్పుడన్నా ఇబ్బంది పడితే ఆదుకోవడానికి, పిల్లలు ఎవరన్నా ఉంటే ఉద్యోగాలు కావాలంటే అలాంటి ఉద్యోగాలు ఇచ్చి పైకి తీసుకురావడానికి ఇవన్నీ చేయాలి తప్ప అలాంటి ప్రభుత్వం లేదు. ఇది ఒక రాక్షస ప్రభుత్వం. మనల్ని ఇబ్బంది పెట్టి మానసిక ఆనందాన్ని పొందుతున్నారు, పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు. ఇది మంచిది కాదని మరొక్కసారి కోరుకుంటూ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరందరూ కూడా ఎప్పుడు నాకు ఒకే మాట చెప్పేవారు, మీరు కుప్పం ఎక్కువ రావాల్సిన పని లేదు ఎన్నికల్లో, మీరు రాష్ట్రం అంతా తిరగండి, ఎక్కువ సీట్లు గెలిపించుకోండి, సుస్థిరమైన పాలన ఇవ్వండి, మళ్ళీ మా కుప్పానికి ఏం కావాలో చేయమని ఎప్పుడు కోరారు. అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేదు. చందాలేసుకుని ఉండీలు పెట్టి డబ్బులు కలెక్ట్ చేసి నామినేషన్ వేసిన ఘనత కుప్పం చరిత్రది, అది మీకే దక్కింది. ఇప్పుడు నేను ఒకటే కోరుతున్నా, ఈ రోజు నా పోరాటం నా కోసరం కాదు, తెలుగుదేశాని కోసరం కాదు, లేకపోతే తెలుగుదేశం జనసేన కోసరం కాదు, 5 కోట్ల ప్రజల కోసరం, ఈ పిల్లల భవిష్యత్తు కోసరం, మీ భవిష్యత్తు కోసరం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నన్ను ఆశీర్వదించమంటున్నా, నాకు ధైర్యాన్ని ఇమ్మంటున్నా. మీ ధైర్యమే నాకు కొండంత ధైర్యం. మీరు లేకపోతే నేను లేదు. అందుకే మళ్ళీ చెప్తున్నా, నా జీవితంలో ఇది ఒక కోరిక. ఆ కోరిక గాడి తప్పిన పరిపాలన మళ్ళీ ఘాట్లో పెట్టి మిమ్మల్ని ప్రపంచంలోనే తెలుగు కమ్యూనిటీని నెంబర్ 1 కమ్యూనిటీగా చేసే వరకు పోరాడతా, న్యాయం చేపిస్తా, దానికి కావలసిన విధంగా ప్రణాళికలు తయారు చేస్తా, ఎగ్జిక్యూట్ చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు చూపించిన అభిమానం నా గుండెల్లో శాశ్వతంగా ఉంటుంది, నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటానని మరొకసారి అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి అందరికీ రిమైండ్ చేస్తున్నా, గుర్తు చేస్తున్నా, 100 రోజులు ఈ రోజు నేనేం చెప్పానో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మళ్ళా రేపు వస్తారు, మేమేదో బటన్ నొక్కామంటారు. బటన్ నొక్కా బాగానే ఉంది, మా కరెంటు ఛార్జీలు ఏంటి, మా నిత్యావసర వస్తువుల ధరలేంటి, లేకపోతే మా బస్సు రేట్లేంటి, మా మీద వేసిన ట్యాక్సులు ఏంటి, పెట్రోల్ ఛార్జీలు ఏంటి, ఇవన్నీ అడిగి మా రోడ్ల కథ ఏంటి, ఇవన్నీ అడగాల్సిందిగా మరొక్కసారి నేను కోరుకుంటూ, ఒక సహకార నిరాకరణ తయారు కావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు పని చేసినా, ఓటు అడిగినా అది పాపం. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి. దుర్మార్గులకు కానీ మీరు సహకరిస్తే పాముకు పాలు పోసి పెంచినట్టే అవుతుంది. అది చెయ్యొద్దని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.